karimnagar వేదికగా జీనియస్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలోని మూడవ ఆల్ ఇండియా చెస్ టోర్నమెంటును నిర్వహిస్తున్నట్లుగా Genius Chess Academy director coach Kankati Anoop Kumar అన్నారు. గురువారం ఆయన జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి వి శ్రీనివాస్ గౌడ్తో కలిసి పోటీలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. అకాడమీ ఆధ్వర్యంలోని గతంలో జిల్లా కేంద్రంలో రెండుసార్లు ఆల్ ఇండియా స్థాయిలో పోటీలను అట్టహాసంగా నిర్వహించినట్లుగా తెలిపారు. అదే స్ఫూర్తితో ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో karimnagarలోని వి కన్వెన్షన్లో రెండు రోజుల పాటు పోటీలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల, జిల్లాల నుంచి సుమారుగా వెయ్యి మంది క్రీడాకారులు హాజరు కానున్నట్లుగా తెలిపారు. పోటీలకు హాజరయ్యే క్రీడాకారులకు ఉచిత వసతి, భోజన సౌకర్యాలను కల్పిస్తున్నట్లు తెలిపారు. రెండు రోజుల పాటు జరగనున్న పోటీలను స్విస్ లీగ్ పద్ధతిలోని నిర్వహిస్తున్నట్లుగా వివిధ వయస్సు కేటగిరీల్లో విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు సుమారుగా లక్షకు పైగా నగదు బహుమతులతో పాటుగా ట్రోఫీలను ప్రదానం చేయనున్నట్లుగా తెలిపారు. అండర్ సిక్స్ నుంచి మొదలుకొని జూనియర్ ఓపెన్ కేటగిరీల్లో పోటీలు జరగనున్నట్లుగా తెలిపారు. జిల్లాలో చెస్ క్రీడాకారులకు కొదవలేదని, రేటెడ్ క్రీడాకారులతో పాటు జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులు చాలామంది ఉన్నారన్నారు. జిల్లాలో చదరంగం క్రీడను విస్తృతం పరిచేందుకే ప్రతి సంవత్సరం అకాడమీ ఆధ్వర్యంలో జిల్లా డెమోక్రటిక్ చెస్ అసోసియేషన్ సహకారంతో పోటీలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని D Y S O Srinivas Goud, Genius Chess Academy వ్యవస్థాపకులు కంకటి కనుకయ్య, కోఆర్డినేటర్లు సృజన్ కుమార్, సతీష్ బాబు, పేట సంఘం ప్రధాన కార్యదర్శి ఆడెపు శ్రీనివాస్, జిల్లా ప్రైవేట్ వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష కార్యదర్శులు బత్తిని శ్రీధర్ గౌడ్, దారం శ్రీనివాస్ రెడ్డి, శివకృష్ణ, మైపాల్, రమ్య తదితరులు పాల్గొన్నారు.
జూలై ట్వెల్త్ అండ్ థర్టీన్త్ karimnagarలో మనం All India National Juniors and Open tournament నిర్వహిస్తున్నాం. ఈ టోర్నమెంట్కు వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొనడం జరుగుతుంది. సుమారుగా ఇప్పటివరకు ఆరు వందల మంది క్రీడాకారులు నమోదు చేసుకోవడం జరిగింది. ఎక్కువ మనం karimnagarని చెస్ ఎంతో ఉన్నత స్థాయిలో క్రీడాకారులను తయారు చేయడం జరిగింది. బట్ ఈరోజు చాలామంది క్రీడాకారులు ఇంతమంది క్రీడాకారులు నమోదు చేసుకుంటారని అనుకోలేదు. ఈ పోటీలు మనం రెండు రోజుల పాటు పోటీలు నిర్వహిస్తున్నాం. బట్ ఈ పోటీలకి వస్తున్న క్రీడాకారులకి ఉచిత భోజన సదుపాయం మరియు వసతులు కల్పించడం జరుగుతుంది. క్రీడాకారులకు కొత్త క్రీడాకారులను తయారు చేయ ఉద్దేశంగా karimnagarలో నేషనల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలకు ముఖ్య స్పాన్సర్స్గా బిర్లా ఓపెన్ మైండ్స్ మరియు వరా జ్యువెలరీస్ అండ్ ప్రణీత్ గ్యాస్ట్రాలజీ వివిధ సంబంధించిన స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ ఈ పోటీలకు Karimnagar district democratic chess association ఎంతో సహకారం అందించింది. మరియు.